ఫ్రెండ్స్ చూడండి, మా ఆంటీ వచ్చింది, మంచి ఫ్రెష్గా రొయ్యలు తీసుకుంది. అది కాక తెల్ల రొయ్యలు. ఈ రొయ్యలు అంటే భలే ఇష్టం నాకు, అందుకోసం 200 రూపాయలు తీసుకున్నా నేను. చూడండి, దాన్ని చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. చూడండి, ఆంటీ దగ్గర ఎవరైనా తీసుకోండి ఫ్రెండ్స్. మన ఊళ్ళో తీసుకొస్తే ఈమె దగ్గర తప్పకుండా తీసుకోండి, చాలా బాగుంటాయి రొయ్యలు. నిజంగా నేను ఎవరి దగ్గరైనా అలా చెప్పను నేను, కానీ ఈమె దగ్గర రొయ్యలు చూసే నేను డబ్బులు లేకపోతే కూడా పక్కన వాళ్ళ దగ్గరైనా తీసుకుని ఒక 100 రూపాయలైనా వేయించుకుంటాను. రొయ్యలు అన్నీ అంత బాగుంటాయి ఫ్రెండ్. సరే ఫ్రెండ్, ఓకే, బాయ్. ఫ్రెండ్ చూడండి, ఈరోజు చాలా టేస్టీగా చాలా సూపర్గా మిల్ మేకర్ పచ్చి రొయ్యలతో చాలా టేస్టీగా నేను కుర్మా వండుతున్నాను. చూడండి, ఒక 6 పెద్ద స్పూన్తో ఒక 6 స్పూన్లు నేను నూనె వేసుకున్నాను. ఈ చిన్న కప్పు నిండా వేసుకున్నాను, చూసుకోండి. చూడండి, బిర్యానీ పత్తా తీసుకున్నాను, షాజీరా ఒక 6 స్పూన్ తీసుకున్నాను, 2 ఇలాచీ తీసుకున్నాను, దాసిన చెక్క లవంగాలు తీసుకున్నాను. చూడండి, దినుసులన్నీ కొంచెం మంచిగా లైట్గా ఫ్రై చేసుకోవాలా. ఒక్క 2 నిమిషాల దాకా ఫ్రై చేసుకున్నాను కదా, మళ్ళీ ఏం వేస్తున్నాను చూస్తుండండి. చూడండి, సూపర్గా సన్నగా కట్ చేసుకున్నాను 3 ఉల్లిపాయలు. చూడండి, ఒక్క స్పూన్ నిండా నేను అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, అల్లం చిన్నులపాయలు మసాలా ఉల్లిపాయలు మంచిగా మగ్గించుకున్నాను. ఇలా మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. మన కూరలో తినేటప్పుడు గ్రేవీ చాలా టేస్ట్ వచ్చింది. చూడండి, పచ్చిమిర్చి టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇది ఒక 5 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని మగ్గించుకోవాలా. చూడండి, తొందరగా మగ్గటానికి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. దాంట్లో వచ్చి నేను తగినంత పసుపు వేసుకుంటున్నాను. ఫ్రెండ్ చూడండి, ఒక అరగంట దాకా మిల్ మేకర్ మంచిగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. చూడండి ఎంత మంచిగా నానినా ఇలా ఉండాలా. మన కుర్మాలో చాలా టేస్ట్ ఉంటుంది, చూస్తుండండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మిల్ మేకర్ వేసేస్తున్నాను. చక్కగా ఒక్క 2 నిమిషాల దాకా దీంట్లోనే ఫ్రై చేసుకోవాలి మేము, భలే బాగుంటుంది. ఉండండి, మీ వంటలక్క ఇంకా ఏమేమి వేస్తుందో చూస్తుండండి. నేను చేసిన కూరలన్నీ మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండే, చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి, 2 స్పూన్లు వచ్చి నేను కారం వేసుకుంటున్నాను.
దీంట్లోనే వచ్చి నేను బాదం పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకుంటున్నాను. ఓ బాదం వచ్చి ఒక 15 తీసుకున్నాను, కొంచెం వచ్చి పచ్చి కొబ్బరి ముక్క తీసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, పచ్చి రొయ్యలు ఫ్రెండ్స్ ఒక అరకిలో తీసుకున్నాను నేను. మంచిగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. దాంట్లో పసుపు, ఉప్పు, నేను కరివేపాకేసి మంచిగా కలుపుకుని పెట్టుకున్నాను. ఒక అరగంట దాకా ఈ పెరుగులో, ఈ సాల్ట్లో, ఈ పసుపులో, ఈ కరివేపాకులో మంచిగా నేను నానబెట్టేసాను. చూడండి చూడండి, రొయ్యలు మంచిగా కలుపుకున్నానుగా పెరుగులో, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇది కూడా దీంట్లోనే కలుపుకొని చక్కగా మీ వంటలకు ఎంత టేస్టీగా చేసిద్దో కూరలన్నీ చూడండి. చూడండి, దీంట్లో జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి అన్నీ వేసి నేను చక్కగా మిక్సీ పట్టేసాను. ఆ పొడి కూడా వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో ఒక 10 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని మంచిగా మగ్గించుకోవాలా. ఎందుకంటే ఈ కారం, పసుపు, ఉప్పు అంతా మసాలాలన్నీ దీంట్లో కలవాలా, మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఎందుకంటే ఇలా కలుపుకుంటూ కూడా మంచిగా ఫ్రై చేసుకుంటే ముక్కకి పట్టేసి భలే టేస్ట్ వచ్చిద్ది. చూడండి, దాంట్లో వచ్చి నేను పుదీనా వేసుకుంటున్నాను. మిల్ మేకర్ రొయ్యలు వేసి నేను కుర్మా వండుతున్నాను. దాంట్లో మాత్రం నాకు కొత్తిమీర ఇష్టం ఉండదు, నా పుదీనా అంటేనే ఇష్టం. ఫ్రెండ్స్ చూడండి, అజా ఇస్తున్నారు. ఒక 2 నిమిషాల తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను. ఫ్రెండ్స్ చూడండి, కతకతలాడుతుంది, ఎంత మంచిగా ఉడుకుతుందో కూర. ఇక్కడ అజా ఇస్తున్నారు, ఎంత మంచిగా అజా ఇస్తారు. మా ఊళ్ళో చాలా బాగుంటుంది అజా. ఫ్రెండ్స్ చూడండి, అజా ఇన్నారా. పెద్ద మంట మీద ఎందుకు పెట్టాలంటే, హై మీద ఎందుకు పెట్టాలంటే మన కూర ఏమో మసాలా దినుసులన్నీ మంచిగా ఫ్రై అవుతాయి, కూర మాత్రం దగ్గరకు వచ్చింది, టేస్ట్ వచ్చింది. అందుకోసం నేను పెద్ద మంట మీదే పెట్టుకున్నాను. చూడండి, ఇంకా కొంచెం నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, కొంచెం సప్పదనం అనిపిస్తుంది. దీంట్లో వచ్చి నేను మసాలా పట్టేశాను కదా ఫ్రెండ్, అందుకోసం దాంట్లో వాటర్ వేసుకున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, మిల్ మేకర్ పచ్చి రొయ్యలు కుర్మా కూర ఎంత టేస్ట్గా ఉంది, ఘుమఘుమలాడిపోతుంది. దాంట్లో వచ్చి కొంచెం లైట్గా మేము పంచదార వేసుకోవాలా, ఎందుకంటే చాలా టేస్ట్ వచ్చిద్ది. ఇంకొక 5 నిమిషాల దాకా నేను తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి ఈ కూర, చాలా టేస్ట్ వచ్చేసిద్ది. ఫ్రెండ్స్ చూడండి, పచ్చి రొయ్యలు మిల్ మేకర్ కుర్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, చాలా సూపర్గా రెడీ చేసేసాను. మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ YouTube Vantalakka YTకి తప్పకుండా చేయండి.